చల్లని వాతావరణం, పచ్చని ప్రకృతి, మబ్బులతో ఉన్నటువంటి ఆకాశం, చుట్టూ ఎటు చూసినా పచ్చదనం, ఇవన్నీ కూడా చూస్తుంటే ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది కదా. ఈ ఆహ్లాదకరమైన వాతావరణం ఏలూరు పరిసర ప్రాంతాల్లోది. ఈ పక్కనే ఒక చిన్న రోడ్డు వెహికల్స్ వెళ్ళడానికి. ఇదంతా కూడా వరి పొలాలండి. వరి పొలాల్లో వరి చేలు కోతలు చూస్తున్నారు కదా మీరంతా. మిషన్ మేడ్ అంటే ఇప్పుడంతా కూడా మిషన్లతో వరి చేలు కోతలు జరుగుతూ ఉన్నాయి. కానీ వీళ్ళు ఇక్కడ రైతు కూలీలతో వరి చేలు కోతలు కోయిస్తున్నారు. వరి చేలు కోతలు ఈ విధంగా కోయడం వల్ల ఉపయోగం ఏంటి అని అంటే గడ్డి అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వడ్లు ఎక్కువ కాలం ఆరతాయి కాబట్టి బూజు పట్టకుండా కూడా ఉంటాయి. చూడండి, ఇదంతా రైతు కూలీలు చక్కగా మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటున్నారు. ఈ పక్కనున్న పొలం ఇంకా పచ్చగానే ఉంది, ఇంకా టైం పడుతుంది ఇది కోయడానికి. వడ్లు చూడండి ఎంత బాగా వచ్చాయో. పంట అయితే చాలా బాగా పండింది. వడ్లు కనిపిస్తున్నాయి కదా, చాలా అంటే చాలా బాగా పండింది చేను. ఇలా పండితే రైతులు చాలా ఆనందంగా ఉంటారు. ప్రజెంట్ అయితే వాతావరణం కొంచెం చల్లగా ఉంది, మబ్బులు పట్టి కనిపిస్తుంది. ఇలా కోసి పనల్లా వేస్తున్నారు. ఈ పనల్ని ఆరిన తర్వాత ఒక వారం రోజులు ఆరనిస్తారు. ఆరిన తర్వాత కట్టేసి కుప్పలుగా వేస్తారనమాట. వరి కుప్పలు వేస్తారు. కనిపిస్తున్నాయి కదా పనలన్నీ కూడా. కట్ చేసినటువంటి పనలు ఈ విధంగా వేస్తున్నారు.
మళ్ళీ సగం ఉండిపోయిందమ్మా. మళ్ళీ అలవాళ్ళు అందరూ కొద్ది కొద్ది కోసుకొని సాయించారు. ఉన్న వాళ్ళు మేము నలుగురు ఆగిపోయాం మేము.
రైతు కూలీలు చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటున్నారు. చూడండి ఎంత సరదాగా ఉందో. అందరూ కలిసి వరి చేలల్లో ఇలా పనిచేస్తుంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. వీళ్ళకి రోజుకొచ్చి మూడు వందల రూపాయలు కూలీగా ఇస్తారట. అందరూ కూడా కొంచెం పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళే, రోజు వారి పనుల మీద ఆధారపడి బ్రతికేటటువంటి వాళ్ళు. ఇలా రైతులు ఉండబట్టే వీళ్ళకి పోషణ అనేది సాగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే వేరే పనులనేవి ఇక్కడ పెద్దగా దొరకవు. రైతుల మీద ఆధారపడి ఈ పనులు చేసుకుంటూ జీవనం సాగించేటటువంటి రైతు కూలీలు అనమాట వీళ్ళంతా. వీళ్ళంతా జోకులు వేసుకుంటూ సరదా సరదాగా మాట్లాడుకుంటూ పాటలు పాడుకుంటూ అల్లరి చేసుకుంటూ భలే పనిచేస్తున్నారులే. పాత సినిమాలో ఒక పాట ఉంటుంది, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఏమున్నదని. అలాగా వీళ్ళు పని చేసుకుంటూ చాలా సరదాగా మాట్లాడుకుంటూ గడుపుతున్నారు.
ఇది గోదావరి జిల్లాలోనే కాదు, మన ఆంధ్రాలో చాలా చోట్ల కనిపించేటటువంటి ఒక సుందరమైన దృశ్యం.